హలో గైస్, మరికొత్త వీడియోతో మీ ముందుకు వచ్చాను. మీ ఫ్యామిలీ డ్రైవర్ రాంబాబు. ఎలాగున్నారు? అందరూ బాగున్నారా? ఈ నాగుల చవితి ప్రతి ఒక్కరు కూడా నాగుల చవితి శుభాకాంక్షలు చెప్తున్నాను గైస్. ప్రతి ఒక్కరు కూడా దేవుడి దయ వల్ల, ఆ నాగమ్మ దయ వల్ల సంతోషంగా ఆనందంగా మీ కుటుంబాలన్నీ సంతోషంగా ఆరోగ్యంగా ఉండాలని ప్రతి ఒక్కరు కూడా వీడియో చూసిన వాళ్ళు అవనియండి, వీడియో చూడని వాళ్ళు అవనియండి, అలాగే నా చుట్టుపక్కల ఫ్రెండ్స్ అవనియండి, ఫ్యామిలీ మెంబర్స్ అవనియండి, అలాగే నా బంధువులు అవనియండి, కస్టమర్లు అవనియండి, ఎవరైనా సరే అందరూ సంతోషంగా ఆనందంగా నాగుల చవితి పండుగ సంతోషంగా జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇట్లు మీ ఫ్యామిలీ డ్రైవర్ రాంబాబు. ఇప్పుడైతే మాత్రం మా సొంత ఊరు గ్రామం ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ భోగాపురం పక్కనే 2 కిలోమీటర్ దూరంలో మా సొంత ఊరు మెట్ట సుబ్బన్నపేట గ్రామం అయితే ఉన్నది. నేనైతే మాత్రం భీమిలి నుండి మెట్ట సుబ్బన్నపేట గ్రామానికి ఈ రోజు అయితే మాత్రం కంపల్సరీగా మిస్ కాను. ఎందుకంటే 365 రోజులకి ఒక్కరోజే మాత్రమే వస్తుంది నాగుల చవితి. ఎంతోమంది ఎన్నో విధాలుగా నాగుల చవితి రోజు నాడు పుట్టలో పాలు వేస్తే ఏమొస్తుంది, ఏ పోతే ఏమొస్తుంది, చాలామంది చాలా చీప్గా చూస్తారు కూడా. కానీ నాగుల చవితి రోజు నాడు పుట్టలో పాలు వేస్తే ఎంత లాభం ఉంటుందో అది ఈ వీడియోలో మీకు వివరంగా చెబుదామనే వీడియో తీసి ఎప్పుడు సాంగ్ ఇచ్చేవాడిని. కానీ నాకు తెలిసినంత వరకు మీకు తెలియజేయాలని వాయిస్ ఇస్తున్నాను గైస్. తప్పుగా మాట్లాడుంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ క్షమించమని కోరుకుంటున్నాను. మీ ఫ్యామిలీ డ్రైవర్ రాంబాబు ఎప్పుడులాగా మాట్లాడకుండా ఈసారి మాత్రం సంతోషంగా ఆనందంగా మీ ఫ్యామిలీతో గడవడం వల్ల ఈ మంచి వాయిస్ ఇవ్వాలని ఉత్సాహంగా ఆనందంగా అయితే మాత్రం నీ ముందుకు వచ్చాను. మీ ఫ్యామిలీ డ్రైవర్ రాంబాబు. ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాం గైస్. మా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ మాత్రం పుట్ట అలంకారం అనేది చేశారు. ఇది మా పొలం అంట. మా నాన్నగారు ఐదుగురు అన్నదమ్ములు, ఐదుగురు అన్నదమ్ములకి కొంచెం కొంచెం పొలం అయితే ఉన్నది. ఆ పొలంలోనే మా ఇంటి నుండి ఒక హాఫ్ కిలోమీటర్ దూరంలో మా నాన్నగారు సంపాదించిన పొలం అయితే ఉన్నది. ఆ పొలంలోకి వెళ్ళి పుట్టల పాలేయాలని కొత్త రాయలుగా నాకు ఊహ తెలిసిన కాండి ఇదే ప్లేస్లో పుట్టల పాలేయడం జరుగుతుంది. ఎందుకంటే 365 రోజులకి కంపల్సరిగా ఈ రోజు అనేది ఎప్పుడు వచ్చినా సరే ఈ రోజైతే మాత్రం మా సొంత గ్రామంలో ఉండాలి, సొంత గ్రామంలో గడపాలి, సొంత గ్రామంలో పుట్టలో పాలయ్యాలి. ఈ నాగుల చవితి అనేది 365 రోజులకి ఒక్కరోజే వస్తుంది. ఆ ఒక్కరోజు సంతోషంగా ఆనందంగా సంతోషంగా ఊరందరూ గ్రామస్తుల మధ్యలో ఆ రోజు ముందు రోజు నైటు జాజాల పండగ జరుగుతుంది. మీకందరికీ తెలుసో తెలియో తెలియదు, కానీ పల్లెటూరులో మాత్రం నాగుల చవితి పండగ చాలా పెద్ద పండగ చేస్తారు. మీకు ఒక సులువుగా చెప్తున్నాను. ముందు రోజు నాగుల చవితి ముందు రోజు మా పల్లెటూరు గ్రామంలో ఒక దీపావళి పండగ రోజు నుండి నాగుల చవితి వరకు ప్రతిరోజు గుర్తుంచుకోండి, ప్రతిరోజు తెలుగేసి ఉండి పూజా కార్యక్రమాలు అనేది ఊరి గ్రామస్తులు ఆడపిల్లలు అక్కచెల్లెలు అందరూ జాజాలు వేసి నమో నారాయణ అనుకొని జాజాలతో కొన్ని పాటలు ఉంటాయి. ఆ పాటలు పాడుతూ ఆ దీపావళి పండుగ రోజు నుండి నాగుల చవితి వారు కూడా ప్రతి ఒక్కరు పల్లెటూరు గ్రామంలో నిత్యం తెలుగేసుండి జాతరలాగా చేసుకొని సంతోషంగా ఆనందంగా గడుపుతారు. కానీ మేమైతే మాత్రం ఆ రోజు లాస్ట్ రోజు వచ్చాము. ఎందుకంటే దీపావళి పండగ నుండి నాగుల చవితి వరకు కూడా ప్రతిరోజు ఊరు గ్రామస్తులందరూ కూడా తెలియజేసి ఉండి ఆ జాజాల దగ్గర పాటలు పాడుకొని ఎంతో ఆనందంగా గడిపారు. కానీ ఆ అదృష్టం మాకు భగవంతుడు ఒక్కరోజే ఇచ్చాడు. నాగుల చవితి ముందు రోజు నైట్ వచ్చాము, చాలా ఆనందంగా గడిపాము. ఎందుకంటే మరిపోలేని రోజు, మరిసిపోలేనంత రోజు ఆ రోజే. మా ఫ్యామిలీతో, మా ఊరు పెద్దలతో, మా ఊరు గ్రామంతో, మా ఊరు రామాలయంలో ముందు కూర్చొని ఆ ప్రదర్శనలు, ఆ పూజలు, ఆ డ్యాన్సులు, ఆ ఊరు ప్రజలు ఎంతో ఆనందంగా గడిపిన ఆ రోజు కల్లారా చూసి చాలా ఆనందపడ్డాము. ఎందుకంటే చాలామంది బిజీ బిజీగా తిరిగి టౌన్లో ఉంటారు. ఎప్పుడో పుట్ల పాలనేది ఏ 11 గంటలకో 2 గంటలకో లెగిసి వేస్తారంటారు. కానీ ఉదయాన్నే మన గురువులు పంతులు గారు ఎవరైతే ముహూర్తం చెప్పారో ఆ ముహూర్తానికి వెయ్యాలని అందరూ మనస్ఫూర్తిగా కోరుకోవాలని, అందరూ బాగుండాలని ఈ Opting Driver కోరిక. ఎందుకంటే మాది సొంత గ్రామం, మా పల్లెటూరు. పల్లెటూరులో సిచ్యువేషన్స్ ఎలాగ ఉంటాయో తెలుసు. మన ఇండియాలో 13 రాష్ట్రాలు తిరిగిన సిచ్యువేషన్స్ ఎలాగ ఉంటాయో కూడా నాకు తెలుసు. టౌన్లో వేరు, పల్లెటూరులో వేరు. పల్లెటూరులో జాజాలేసి నవరత్నాలుగా ప్రతిరోజు తెలుగేసి ఉంటారు. టౌన్లో అలాంటివి ఏమి ఉండవు. చాలామంది అవి మీ రాబోయే రోజుల్లో పిల్లలకి ఈ విధంగా తెలియజేస్తారని నాకు తెలిసిన వరకు నేను చెప్తున్నాను గైస్. తప్పుగా అనుకుంటే నేనేమీ చేయలేను. ఎందుకంటారా, మనకు తెలుసో తెలియకో మన ప్రయాణం చేస్తాము. అది లారీ అవనియండి, అది బస్సు అవనియండి, అది కారు అవనియండి, అది సైకిల్ అవనియండి, అది బైక్ అవనియండి, అనేక బైక్ అవనియండి. కానీ ఒక నాగదేవత పాము అనేది మనకి ఎదురొస్తుంది. ఆ టైంలో నాగబొమ్మను ఎక్కించేస్తాం. ఆ నాగబొమ్మ సగం చచ్చిపోతుంది, సగం చచ్చిపోదు. అది మనం ఇండియాలో ప్రపంచంలో ఎక్కడున్నా సరే మనం అంటే పగబెట్టి ఉంటుంది. అలాంటి రోజు మనకి నాగదేవత ద్వారాగా మనకి పగ ఉండకూడదు అనుకున్న సమయంలో 365 రోజుల తర్వాత నాగుల చవితి అనేది వస్తుంది. ఫ్రీగా రూపాయి ఖర్చు లేకుండా మనకున్న సంపాదించిన దాంట్లోనే పళ్ళు, కాయలు, అలాగే కొన్ని సెమ్మిడి, అలాగే కొన్ని ఆహారం అనే గుడ్లు, అలాగే కొన్ని పాలు, అలాగే మనకున్న ఉదతులు, ఆర్త పిల్లలు, అరటిపళ్ళు, అలాగే కూరగాయలను తీసుకొని మన కుటుంబ సభ్యులతో ఆ పుట్టకెళ్ళి మన మనస్ఫూర్తిగా కోరుకొని, నాగదేవత ఆ రోజు ఈ విధంగా తప్పు చేశాను, కానీ ఆ తప్పుని మరణించి మా కుటుంబాన్ని అంతా సంతోషంగా ఆనందంగా మాకు తెలుసో తెలియకో నరుడు తప్పు చేశాము, ఆ రోజు ఏదో జరిగింది, నాగదేవత తల్లి రక్షించి పుణ్యశాస్త్రం కావాలని మనస్ఫూర్తిగా మా దోషాలన్నీ పోవాలని, మా కుటుంబంతో సంతోషంగా ఉండాలని కోరుకొని మనశ్శాంతిగా ఆ రోజు పుట్టలో పాలేసి ప్రతి ఒక్కరు కూడా ఫ్యామిలీ మెంబర్స్ అందరం కూడా ఆ నాగదేవతకి శాంతి చేస్తే మనకి మర్చిపోలేనంత రోజు మళ్ళీ మళ్ళీ రాదు. ఎందుకంటే చాలామంది తప్పులు చేస్తారు, కానీ మన ఇంట్లో నాగదేవత వాహనం అంటారు, పెద్ద పూజ పెట్టుకుంటారు, లక్షలు ఖర్చు పెడతారు, ఎన్నో పెద్ద పెద్ద హోమాలు చేస్తారు. కానీ అవన్నీ ఏమీ పటాపంచలు, ఏమీ పనికిరావు. 365 రోజులకి తర్వాత నాగల చేత అనేది ఒక రోజు వస్తుంది. ఆ రోజు మీరు మనస్ఫూర్తిగా దండం పెట్టుకొని ఫ్యామిలీతో ఎక్కడ మీ సొంత గ్రామం, ఎక్కడ మీరు ఉండే ప్లేసు అక్కడే వెయ్యాలి. చాలామంది టౌన్లోని అక్కడికక్కడిక లెగిసి తెల్లవారి 8 గంటలకు పొట్ల పాలే సమయంలో వెయ్యరు. ఎందుకంటే వాళ్ళు ఉన్న సమయం, వాళ్ళు ఉన్న పరిస్థితులు, వాళ్ళు ఉన్న డ్యూటీ పరిస్థితి బట్టి వెయ్యలేరు. వాళ్ళే 11 గంటలకో 12 గంటలకో వెళ్తారు. ఆ టైంలో ఏదో రెడీమేడ్ పుట్ట ఈదికొకరు ఉంటారు, ఎక్కడో పుట్ట ఉంటే అక్కడ వేసేస్తారు. కానీ ఇవన్నీ కరెక్ట్ కాదు. ప్రతి ఒక్కరు కూడా చెప్తున్నాను, 365 రోజులు ఒక్క రోజైనా సరే మీరు మనస్ఫూర్తిగా మీ చుట్టుపక్కల ఎక్కడో రియల్గా పుట్టుంటే అక్కడ వెయ్యండి. లేదు మీకు నిత్యం నాగదేవత కనబడుతుంది, మనం ఆ రూట్లో తిరుగుతున్నాం ప్రతిరోజు, డ్యూటీకి అవనియండి, లేదు మీ సొంత ఊరు వెళ్ళవనియండి, ఆ రూట్లో మనకి నాగదేవత ఎప్పుడు వెళ్ళా అక్కడ కనబడుతుంది. అది ఏరియానా నాకు అనవసరం, ఆ ఏరియాలోకి వెళ్ళినా సరే, లేదు మీ సొంత ఊరు వెళ్ళినా సరే, అవి నాగదేవతకి ఎక్కడైతే మీకు కనబడుతుందో అక్కడైనా వేయచ్చు, లేదు మీ సొంత ఊరు వెళ్ళి వేయచ్చు. కాదు మీరున్న ప్రదేశాల్లో ఎక్కడైనా రియల్గా పుట్ట ఉంటుంది, అక్కడికి వెళ్ళైనా వేయండి. మనస్ఫూర్తిగా తల్లికి దండం పెట్టుకొని మీరు వేస్తే మీ ఆరోగ్యంగా సంతోషంగా ఎటువంటి మీకు నష్టం జరగకుండా అది మీకు సంతోషంగా ఆనందంగా ఉంటారని నేనైతే మాత్రం మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎందుకంటే ఒక డ్రైవర్ చెప్పడం ఏంటి, మేము మనం వేయడం ఏంటి అనుకుంటారు. మీరు ఎప్పుడు ఒకే దగ్గర ఉంటారు, కానీ ఇండియాలో ఎన్నో ప్లేసెస్ తిరుగుతాను. ప్రతి రోజుకు ఒక కారుకి వెళ్తుంటాను, రోజుకు ఒక హోటల్లో తిరుగుతుంటాను. నాకు ఒక కారు లేదు, ఒక బైక్ ఉంది, ఒక ఆటో ఉంది. కానీ మీ అందరికంటే నేను ఎక్కువ దేవస్థానాలకు వెళ్తుంటాను. కానీ ఈరోజు నాకు శ్రీశైలం వెళ్ళే అవకాశం వచ్చింది, కానీ నేను వెళ్ళలేను. ఎందుకంటే ఆ రోజు కాదు ఈ రోజు అనేది మళ్ళీ మళ్ళీ రాదు. రేపు శ్రీశైలం కాదు ఎల్లుండి వెళ్ళొచ్చు, కానీ ఈ రోజు అనేది మళ్ళీ మళ్ళీ రాదని నేను అన్నీ క్యాన్సిల్ చేసుకొని ఆఫ్టర్ ఆల్ డ్రైవర్ని. మీలాంటి వాళ్ళు చాలామంది డబ్బు ఉన్న వాళ్ళు ఉంటారు, చాలామంది ఉద్యోగస్తులు ఉంటారు, చాలామంది రాజకీయ నాయకులు ఉంటారు, చాలామంది బిజినెస్ మ్యాన్లు ఉంటారు, సాదాసీదాలు కూడా ఉంటారు. కానీ వాళ్ళందరినీ నేను తప్పు పట్టట్లేదు. కానీ ఈ రోజు అనేది మర్చిపోకండి. అలాగే రాబోయే రోజుల్లో మీ మనవళ్ళకి, కూతుళ్ళకి, అల్లుళ్ళకి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి చెప్పండి, ఇలాగుంటుంది నాయన, అలాగుంటుంది, సంతోషంగా ఆనందంగా ఉండాలంటే 365 రోజుల తర్వాత నాగల చేత అనేది ఒకటి వస్తుంది, ఫ్యామిలీతో సరదాగా గడపాలి అని మీ ప్రతి ఒక్కరికి కూడా చెప్పండి. అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వీలైతే తప్పుగా మాట్లాడుంటే క్షమించండి. నేనైతే మాత్రం మా ఫ్యామిలీ మెంబర్స్తో పాటు ఉన్న కొంతమంది అయినా సరే మా నాన్నల ఐదుగురు అన్నదమ్ములు మా సొంత గ్రామం వెళ్ళి మా నాన్నల ఐదుగురు అన్నదమ్ములతో సరదాగా ఎంజాయ్ చేశాను. వీలైతే మీరు ఎవరైనా సరే మిస్ కాకుండా మీ ఫ్యామిలీ మెంబర్స్ ఎవరున్నారో అందరినీ పిలిపించుకొని ప్రతి సంవత్సరం కూడా ఇలాగ ఎంజాయ్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వీలైతే ఒకసారి లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకొని ఈ ఛానల్ ప్రతి ఒక్కరికి కూడా షేర్ చేయండి. అందరూ బాగుండాలి. ఎందుకంటే తప్పుగా మాట్లాడుంటే మరీ మరీ అడుగుతున్నాను, క్షమించమని. మా ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ ఎప్పుడూ ఆనందంగా సంతోషంగా ఉండాలని.